వాహినిలో మమతల తరగలపై మధువుల నురగలపై పరవశముందగా ఏకమౌదమా, పరవశముందగా ఏకమౌదమా.
అనురాగ సీమలో అందాల కోనలో అల్లారు ముద్దుగా ఉందామా, సొంపైన పొదరిల్తా ఇంపైన గిలిగిల్తా, సొంపైన పొదరిల్తా ఇంపైన గిలిగిల్తా, సొగుసులాడుతూ నవ్వుకుందామా,
ఒకటైపోదామా ఊహల వాహినిలో గలగల. అబ్బబ్బా ఏయ్ అవునమ్మా.
వల్లపుల్ల జంటగా సరదాల పంటగా సయ్యాటలాటలై సాగుదామా, సొంపైన పొదరిల్తా ఇంపైన గిలిగిల్తా, సొంపైన పొదరిల్తా ఇంపైన గిలిగిల్తా, పల్వయముల్దుతూ కలగిపోదామా, ఒకటైపోదామా.
అవును నాత, అవును నాత, నిజము నాత.
ఊహల వాహినిలో మమతల తరగలపై మధువుల నురగలపై పరవశముందగా ఏకమౌదమా, పరవశముందగా ఏకమౌదమా.
ఏయ్ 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 అవునమ్మా. ఏయ్ అవునమ్మా. ఏయ్ ఆహా ఏయ్ ఏయ్ ఏయ్.
కింద చూసుకోరా ఫస్ట్, కింద చూసుకోరా.
ఆ? మాది కింద చూసే వంశం కాదు, మాదేమన్నా పైన
ఒరే నాయనా, ఆ ప్యాంట్ ఎగ తీసుకోరా ఫస్ట్, ఎగ తీసుకో.
ప్యాంటు.
హలో మామ కాంతామణి
నాత ప్రణేశ్వర, అదేమిటి నాత?
దేవి, అయినను మన ఆటపాటలు సాలించి నిన్ను పిలిపించిన వృత్తాంతం అడుగుతున్నావు.
సాలించి. అవును నాత,
అలాగనే తెలిపేది ఆలకించదువా దేవి?
అలాగని తెలపండి నాత ప్రణేశ్వర.
తలపదన ఆలకించుము. బంగారు కొమ్మల బామా మరియా
కారికుమారి మామ వారియా అందాల రాణి.
అవును నాత,
రాజమున్నదే పాల్గొన్నాలోన అంటే మనగిరిలోన
అవునండి
అవరా వేళడానికి రాజమున్నది అమలవాడలోన పాల్గొండలోన.
ధనము ధాన్యములు దండుకున్నావే పాల్గొన్నాలోన అంటే మనగిరిలో
అవురా తనదానమో దండుకున్నది అమలవాడలోన పాల్గొండలోన.
మనకు ఆరు మంది కొడుకోల సంపాద మనకు కలిగినారు మన పాల్గొండలోన.
అవురా ఆరు మంది కొడుకుల తపాతి అమలకే ఉన్నారు అందాల రాణి.
అంటే ఆరు మంది కోడాళ్ళ సంపాద మనకే కలిగారు మన పాల్గొండలోన. కాంతామణి
అవురా ఆరు మంది కోడల తపాత అమలకే ఉన్నారు అందాల రాణి. ఆరు మంది కొడుకు నీ మొగుడు ఆయన.
ఎవరు ప్రాణేశ్వరుడు నీకే?
నాత.
ఆయన నాతుకును యా నాత అలే తమ్ముని ఎవడెవడో
నాత ప్రణేశ్వర, అదేమిటండి? మన తలారి బాబు
తలారు అంత ఏం పని నీకే?
మన బిడ్డ కదండి, అన్నం అడిగాడు పెడుతున్నాను నాత.
బిడ్డ అయితే అన్నం అడుగుతా అంటే పెడతాండవా, ఇంకేమన్నా అడిగింటే పెడతాండవా?
లేదు నాత ప్రణేశ్వర, నన్ను పిలిచిన కారణమేమి నాత ప్రణేశ్వర?
ఏమడగలదా కాంతామణి?
అదేమిటండి?
మన పాలుగొల్ల పరిపట్టమున మనకు వేలడానికి రాజ్యము, వెక్కడు బంగారు టకుటులు, ధనము ధాన్యము రొక్కము రాజ్యము దండుకుంటున్నా ఆరు మంది కొడుకులు ఆరు మంది కూడా అన్న సంపద మనకు కలిగి ఉన్నా అటువంటి ఏడంతస్తుల తాళమెడలు నీవు చింతాకాంతులై ఉన్న కారణమేమి దేవి?
అవును నాత, అవునండి, అవును నాత ప్రణేశ్వర, అవును నాత. అవను నాత ప్రణేశ్వర,
ఆ కాంతామణి,
అన్నన్న పాతిట నా పాతికే
అన్నన్న పాతియ అపతి దేదేనా అపతి దేతో. ఆహా బా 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 బా. భార్య భర్తలంటే ఇట్లుండల్లా, సుఖము కానీ దుఃఖము కానీ పంచుకునే వాళ్ళు మొగుడు పెన్లాములు.
సుస్వాట్ల.
ఏ ఊర్లో ఉన్నారు చూడండి అమ్మా, ఆడోళ్ళు మొగులతో ఇచ్చిపెట్టేసి అంత బాగా వచ్చేసినారు. వెళ్ళిపోండి అక్క, అసలే ఉడుక సాలిడంటారు మీ వంశాలారా. సాలిడప్ప చాలు. ఏమ్మా వాసన రాలా?
ఏయ్,
బీరా
అప్పా కా తండ్రి, నువ్వు చూస్తే ధనము ధాన్యము రొక్కము రాజ్యము దిండుగా ఉండదని విర్రవీగుతున్నావు.
బాగున్నావా?
అమ్మెందుకో ఏడంత అద్దాల మేడలో బాధపడుతుండా, ఆ దుఃఖానికి కారణం అడిగినావా తండ్రి?
అడుగుతాడా మంత్రి?
అడగప్పా.
ఏయ్
నాత ప్రణేశ్వర, అదేమిటండి నాత ప్రణేశ్వర, మన పాల్గొన్న పరిపెట్టడంలో ఆ ఏడంత సర్దాల మెడలో నేను దుఃఖిస్తున్న కారణపడుతున్నారు నాత.
దేవి, యాల బామా? అవును,
ఆ ఒక విధానం కూడా తెలుపుతున్న ఆలకించండి నాత ప్రణేశ్వర.
అలాగనే తెలుపు దేవి.
జయ లక్ష్మీరమణ గోవింద
గోవిందా.
గోవింద.
హలో హలోప్ప.
అవునమ్మా.
దేవదేవా నారాయణ.
గోవిందా ఆ దేవదేవా నారాయణ
నాత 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 నా ప్రాణనాథ నా ప్రాణోనత
గోవిందా.
నా ప్రాణనాథ.
నాత నాత నా ప్రాణనాథ నా ప్రాణనాథ మారేడి గారు
ఎక్కిన ధనము తొక్కిన ధనము పాలుగొండలోనా
దేవి, అవును బాబా,
గోవిందా.
మనకేమి ఫలము?
ఆ ఎక్కిన ధనమో తొక్కిన ధనమో కొలవలేదు నాత, కొలవలేదు నాత.
నిజమే బాబా కాంతామణి.
వేలడానికి రాజ్యముండినా మనకేమి ఫలము?
గోవిందా.
మనకేమి ఫలము?
అవునా వేలడానికే రాజమున్నది మన ఊరిలోనా, పాల్గొండాలోనా
ఎక్కడానికి వేనుగలున్నా మనకేమి ఫలము?
ప్రాణనాదా.
మనకేమి ఫలమే? అవును నాత,
వేలడానికే రాజముండి నా బలమే ఉన్నదే నా ప్రాణానద.
అవునండి. అద్దాలద్దాల గాజమేడాలు మనకే ఉన్నాయో,
గోవిందా.
ఎందుల బలమండి?
ఏమిటి మామా?
అద్దాలయో మేడలోన బంగారు ఉయ్యాలో
నిజమే దేవి.
అవునండి,
ఫలమే ఉన్నది.
ఆరు మంది కొడుకుల సంపద మనకే కలగాదే, ఎందుల బలమండి?
ప్రాణనాథ
ఇంకా ఏమి కావాలను దేవి?
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
నాతా పుట్ట
పుట్టడో మగ బిడ్ల ఉండిన పుట్టుగొడ్డురాలు ఆ పాల్గొండలోనా.
అమ్మావాణి పిలువడానికి ఆడబిడ్డ లేదే పాలుగుండాలోనా
అయ్యయ్యో
ఎటువంటి మాటలు దేవి?
అమ్మావానే పిలవదానికి ఆడబిడ్డ లేదే, ఆ ఆడబిడ్డ లేదు.
ఆడబల సంతానము లేదండి. ఆడబల సంతానము నాద కానే కావలను
నాద
నా ప్రాణానదా.
నిజమే దేవి.
ఆడబిడ్డ తానమోనాత మనకే కావాలను
అవునండి
నా ప్రాణాలదా.
నా తప్పనేశ్వర, మన పాల్గొన్న పరిపట్టణములో వేలడానికి రాజ్యమున్నది, ఎక్కిన ధనము దిక్కు దొక్కిన ధనము ఏడంత శ్రద్ధాల మీద కూడా ఉండదు నా తప్పనేశ్వర.
ఆహా, అవును. ఆహా, అవును దేవి.
కులము చెప్పడానికి ఆరు మంది కొడుకులు ఆరు మంది కోడాండ్లు ఉండినా కానీ మనకి ఎన్ని ఉండినా కానీ మనకి ఏమి ఫలముంది నా తప్పనేశ్వర.
ఆహా, అదేమిటి మామా?
మన పాల్గొన్న పరిపట్టణములో పుట్టుడు మగబిడ్డలున్నా పుట్టుగొడ్రాలంటున్నారు నాత.
ఉన్నా అవులే
అమ్మా అని పిలవడానికి ఆడవాళ్ళ సంతానము లేదు. పసుపు కుంకుమ ఇచ్చి పోగుదారం కట్టి కాళ్ళకడిగి కన్నదానం చేసి అత్తగారింటికి పంపించాల నాత పరమేశ్వర. ఒక ఆడవాళ్ళ సంతానం కోసమై ఆ ఏనది శ్రద్ధాల మీద దుఃఖిస్తున్నాను నాత.
కాంతామణి, ఏమి ఆరు మంది కొడుకుల సందున ఒక్క ఆడబాల సంతానం లేదని మన నగరి ఎందును చింతాకాంతులై ఉన్నావా దేవి?
అవును నాత, అవును నాత పరమేశ్వర.
అయినను ఆడబాల సంతానం కావాలన్నా మనం ఏమి చేయగలను దేవి?
నాత పరమేశ్వర, మన తలారి బాబుని పిలిచి ఒకసారి అడుగుదాం నాత.
ఆ అవును, అవునా మహామంత్రి?
అమ్మలాలా పంట చేను పెరగాలి ఓ అమ్మలాలు, అమ్మలాలా పురుగుల మందే నీకు పెరగన్న మాయరు అమ్మలా.
ఆహా అమ్మా, అద్దాల మేడలో ఎందుకు బాధపడుతుంటావమ్మా నువ్వు?
నాయన తలారి, మన పాలుగుడ పరిపెట్టడంలో మాకు ఏమి ఉండినా కూడా ఫలము లేదప్పయ్యా.
అమ్మా, పట్టణంలో ఎందుకు తల్లి?
ఒక ఆడబల సంతానము కోసమై ఆ ఏనది అద్దాల మెడలో నేను దుఃఖిస్తున్నాను తలారి.
ఆడబిడ్డలు ఏందానికి ఏడుస్తాను అమ్మా?
అవుడప్పయ్యా.
అమ్మా, యాలుడా ఎలా ఏమని దొబ్బుకోకూడదా, ముట్టుకోకూడదే మా అమ్మనే?
చాలరా, నమ్ముకోకూడదు నువ్వు, ముట్టుకోకూడదు నువ్వు.
యాలుడు ముట్టుకోకూడదు అమ్మనే?
ఏయ్, సన్నదా కొడుకులంతా పోయి మా భార్యలతో ముట్టుకుంటారా మీరు?
సన్నోన్నే నేను చూడప్ప, సన్నోన్నే కావచ్చా?
అవును.
అమ్మ నన్ను ఎట్లా సాకిందా?
ఎట్లా దాకిందిరా?
అడుగు, నన్ను ఎట్లా సాకిందా?
ఎట్లా దాకినావు దేవి?
నాయన తలారి, అన్నం పెట్టి పాలిచ్చి మరి సాకానప్పయ్యా.
ఎట్లా సాకిందా అమ్మా? అన్నం పెట్టి ఏడిదే
అన్నం పెట్టి పాలిచ్చి మరి సాకానప్పయ్యా.
హలో ఇచ్చిండావా?
అవునప్పయ్యా,
మీ అమ్మ సచ్చికి ఇచ్చిండావా?
మా అమ్మ సచ్చిగానే ఇచ్చినంత తలారి.
చూడు, జ్ఞాపం చేసుకో, ఇచ్చిండావా లేదా?
ఇచ్చినానప్పయ్యా.
ఓహో, నాకు తీపి అవదా సప్పటి అవదా నాకు తెలీదా?
తాగిండే వాడికి నీకు తెలియప్పయ్యా.
ఇచ్చిండావా పాలు మీ అమ్మ సచ్చిగా?
ఇచ్చిందానప్పయ్యా. అయ్యా,
బా ఇచ్చిండావులే డబ్బా పాలు.
ఇంకేం పాలు కావాలప్పయ్యా?
నాకేమన్నా డబ్బా పాలు వేయలేదు నాకేమన్నా? ఎట్లా మాట్లాంటారు? ముమ్ముకరి పిల్ల అంట, ముమ్ముకరి పిల్ల. అమ్మా, ఆడవాళ్ళ సంతానం లేదని బాధపడుతున్నావు.
తలారి. అవునప్పయ్యా.
అయ్యో పిచ్చి నా తల్లి, కొండలనే పిండిలు చేసేట్ల మొగుడిని కట్టుకొని ఆడబిడ్డలేదని ఏడుసే ఇతరు బిడ్డల.
ఏమప్ప ఏం చేయాలప్పయ్యా?
బా చూసినావా నలుగుట్ల పిల్ల దగ్గర గంగమ్మ కొండ ఏమైందా? నా సావరంగా తెప్ప తెప్ప పూసి పెట్టినారు దాని లోపల.
ఏమైంది తలారి? తెప్ప
ఇప్పుడు బోడికొండకేసిన రేటు వాళ్ళు చెప్పులేస్తారని గుమ్మునున్నాడు. రాపా చూడా, అమ్మకు ఆరు మంది కొడుకులతో పుట్టించిండావు, ఆరు మంది కోడాంట్లతో తెచ్చిచ్చిండావు.
మాదేవుడు వేసేవాళ్ళు మంత్రి. అవును. అవునా
చూడు, అమ్మకు ఆడబిడ్డ కావాలంటే బిర్యానీ ఇచ్చే మళ్ళీ వానికి వచ్చి తేమైపోతుంది.
మహామంత్రి?
ఆడబిడ్డనిచ్చే.
ఇచ్చేది కాదురా అది. అటువంటి పైనుండే పరమాత్ముడు కనుగరించల్లా అటువంటి దేవుడిచ్చే వరము చేత కలిగే ఆడబాల సంతానం మాకు కావాలను.
ఓ పైనుండే భగవంతుడు కరుణిస్తే మనకు ఆడ బాల సంతానం మీలేదంటున్నావు.
అవును.
అయ్యో పిచ్చి నా తండ్రి, పిచ్చి నా మొగుడా, మనం ఎవరు?
ఏమి
నరమనుషులు, నరజీవులు. మనకిచ్చేది పైనుండే భగవంతుడు కాదప్పా, కిందుండే భగవంతుడు.
ఎవరు?
కిందుండే భగవంతుడు ఇచ్చేది.
కిందెవర్రా?
ఏ పులుగులు పడిపోతారు నువ్వు. వాడని తింటివప్ప, పైనుండే వాడు కాదంటే కింద
మేమే. వాడు చెప్పింది నిజమేరా?
గుడిలో ఉండే దేవుడు
అదే
అట్లా అన్న గుళ్ళో ఉండే దేవుడు అన్న పైనుండే వాడు కాదంటే కింద ఉండేవాడు అంటే మీనింగ్ లెస్ అయిపోతుంది. అది మీనింగ్ చేంజ్ అయిపోతుంది. పైనుండే వాడు కాదంటే కింద ఉండేవాడు అంట.
ప్లస్ అయితే ప్లస్ చెయ్యి.
అదే దేవస్థానంలో గుళ్ళు కట్టుకొని ఉన్నారని చెప్పాల
అన్నింది వాడైతే కొట్టింది వీనికి.
కాదు, గుళ్ళేని దేవుడు గుర్తించుకొని అంటే బాగా కాదప్పా. ఇప్పుడు ఆడబిడ్డ లేదని బాధపడుతున్నారు.
అవును.
రామ్ కాదు, నీకేందుకు ఆడబిడ్డ ఇప్పుడు చెప్పు, ఎందుకు నీకు ఆడబిడ్డ?
తలారి, మన పాలగుండ పరిపట్టణంలో పుట్టుడు మగబిడ్డలున్నా పుట్టుగొడ్డలు అంటున్నారు తలారి.
Once again repeat.
పుట్టుడు మగబిడ్డలున్నా కానీ పుట్టుడు మగబిడ్డలున్నారప్పయ్యా.
ఓ పుట్టుడు మగబిడ్డలున్నా పుట్టు గొడ్రాలంటున్నారు.
అవును తలారి.
Note this point your honour.
Objection overload objection. బా లే, లాయర్లు ఉంటే చచ్చిపోతారు ఈడ. అబ్జెక్షన్ ఓవర్లోడ్ అంట. ఆయమ్మ కామన్ రోడ్ లేకపోతే అబ్జెక్షన్ ఓవర్లోడ్ ఎవరు అన్నారు, పులుగులు పడిపోతారు నువ్వు. అబ్జెక్షన్ ఓవర్లోడ్ అంటే అబ్జెక్షన్ ఓవర్లోడ్ కాదు అది, అబ్జెక్షన్ ఓవర్ రూల్ ఎవరు అన్నారు అన్నారు ఏంది అబ్జెక్షన్ ఓవర్లోడ్? బా ఎంత తెల్లగా పుట్టిండవరు నువ్వు స్వామి. నీ మగము ముసలమ్మకు చూపే ఆడే పిడిచి వస్తుందంటే ఆమెకి. అమ్మా ఓ పుట్టుడు మగబిడ్లున్నా పుట్టు గొడ్రాలు అంటున్నారు.
తలారి. అవునప్పయ్యా.
కాదు తల్లి, ఆడవాళ్ళకి బిడ్డలే లేకపోతే గొడ్రాలు నిండేది మేము వినిన్నాం.
తలారి. అవునప్పయ్యా.
కానీ నీకు ఆరు మంది కొడుకులు ఉన్నారు, ఆరు మంది కోడాన్లు ఉన్నారు.
అవును తలారి.
ఆరు మంది కొడుకులు కోడాన్లు కలిగిన నువ్వు ఎట్లా గొడ్రాలు అవుతావు చెప్పు, ధనార్థం చెప్పు నువ్వు.
అవునప్పయ్యా. తలారి, మాకి ఆరు మంది కొడుకులున్నా కానీ మాకు ఏమి ఫలము లేదప్పయ్యా. అమ్మా అని పిలవడానికి ఆడబల సంతానము లేదు. పసుపు కుంకుమ ఇచ్చి పోగుదారం కట్టి కాళ్ళకడికి కన్నదానం చేసి అత్తగారింటికి పంపించల్లా.
పెట్టు
నేను నోరారా కూతురా అని పిల్లలప్పయ్యా.
నీకు ఆడబిడ్డ
నాకు ఆడబల సంతానము కావాలా తలారి?
ఆడబిడ్డ ఏ పిత్రమాగమదియా, ఎంత నీకు వయసు ఇప్పుడా?
కానే కావాలప్పయ్యా. అరవై ఏండ్లప్పయ్యా.
కాదు అరవై ఏళ్ళ వయసు అయితే నీ వయసులో బిడ్డలైతే ఈ ఊరు ప్రజలంతా ఏమనుకుంటారు?
ఏమంటారు తలారి?
ఆ అమ్మకి ఈ వయసులో కల్లా బెల్లం అడిగినారా?
బెల్లమా?
ఏమి బెల్లమా? బెల్లం అంటే బెల్లం ఇద్దరా బెల్లమా? వాళ్ళ ఇంట్లో డెబ్బై కేజీలు ఉంది బెల్లం సుర్రా.
ముప్పై కేజీలు
అమ్మా మీకు ఆడబాల సంతానం కలగాలంటే మా మన పాలకొండ ప్రభుత్వంలో కొన్ని దానా ధర్మాలు చేయండి.
నాయన తలారి, కలగలనగా తలారి, అవేమి దాన ధర్మాలు తలారి?
దానా ధర్మాలు చేయపా.
ఎటువంటి దాన ధర్మములు మంత్రి?
ఏమి దానా ధర్మాలు?
అవును.
బీడీలు, సిగరెట్లు.
ఐవార్స్, బీపీలు, రాజాలు, టూబర్గు, కేఎఫ్, నాకౌట్, ఎంసి.
బీడీలు సిగరెట్లు దానా ధర్మాలు చేస్తే అవుతారు బిడ్డలు. బా ఊర్లో ఉండే జనాలు చచ్చిపోతారు బీడీలు సిగరెట్లు దానా ధర్మాలు చేస్తే. అమ్మా అమ్మా దానా ధర్మాలు అంటే ఈ పాలకొండ పట్టణంలో సీమలకంతా చక్కెర వేయండా, పామలకంతా పాలు పోయండా, పాలు లేని పసిబిడ్లకంతా పాలు దానా ధర్మాలు చేపించండా, అమ్మా ఒడుగు లేని బ్రాహ్మలకంతా ఒడుగు దానా ధర్మాలు చేపించండా, అమ్మ అడుగడుగున అన్న సంతర్పణాలు కావించండా, పేదవారికి సేదవారికి పెన్నిండ్లు చేయండా, భక్తి చేయండా, నోములు నోమండా.
అనగా అవను. అవును తలారి. అవునప్పయ్యా. అవును అప్పయ్యా. అవును తలారి. అలాగనే నాయన. అవును.
ఇన్ని దానా ధర్మాలు చేస్తే మీకు తప్పకుండా ఆడబిడ్డలు అవుతారు. నువ్వు దానా ధర్మాలు చేయ, అప్పుడు నమ్ముకోద్దా, అప్పునికే
అలాగనే తలారి. సరే. ఎలా తలారి?
స్విచ్ ఆఫ్.
ఎవరు?
అయినా.
స్విచ్ ఆఫ్. నువ్వేనారు డీపీ ఆఫ్ చేసింది, అది స్విచ్ ఆఫ్. దానా ధర్మాలు.
అలాగనే తలారి. అప్పయ్యా.
అమ్మా.